మనుషులందరి మనోనేత్రాలు అంటే ఈ కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, లలిత కుమారు, కొంతమంది స్త్రీలు ఈ మధ్య తోడయ్యారు. నేను వస్తాను మీటర్ కాడికి. ఈరోజు ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, ప్రియమైన నా హైందవ సహోదరులారా, నేను విగ్రహారాధికుణ్ణే. ఇప్పటికీ నా హైందవులు, నా యొక్క బంధువులు ఉన్నారు. ఇప్పటికీ కొద్ది మంది ఉన్నారు. చాలా మంది యేసు ప్రభు వారిని గుర్తెరిగారు. వారి యొక్క మనోనేత్రాలు నా తండ్రి వెలిగించాడు. వెలిగించిన ఈ కారణాన్ని బట్టి నేను మారాను, శాలేమన్న మారాడు. చాలా మంది ఈరోజు విగ్రహ సంబంధమైన వ్యక్తులందరూ కూడా క్రీస్తు యేసు నిజమైన దేవుడని సాక్షులై సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అలాంటి వీరందరూ మారటానికి, నేను రక్షింపబడటానికి, సభ్య సమాజము ఈరోజు చిలకలూరిపేట ప్రాంతము, మేము చిలకలూరిపేట అని చెప్పుకోవడానికి, గర్వంగా చెప్పుకోవడానికి కారకులు ఎవరండి? దైవజనుడు శాలేమన్న. శాలేమన్న అందరికీ మాదిరిగాను ఆయన యొక్క సాక్ష్య దీవెన బట్టి, సాక్ష్య జీవితాన్ని బట్టి అందరికీ మోడల్గా ఉన్నాడు. సభ్య సమాజంలో దైవ సేవకులు శాలేమన్న స్త్రీలను ఎలాగ గౌరవిస్తారో, సంఘములో అనేక రకాలైన కుప్పల కుప్పలుగా ఉన్నాయి మెసేజ్లు. స్త్రీలని ఎలాగ గౌరవించాలి, స్త్రీలని మనం ఎలాగ రెస్పెక్ట్ ఇచ్చ మాట్లాడాలి అనేది ఈ ఉన్నాయండి అన్న చెప్పిన మెసేజ్లు. ఈరోజు ఎవరో ఒక ఆయన, పెద్ద ఆయన మందిరము ఎదుట ఆ పెద్ద ఆయన చూశాడు. అక్కడ ఏం జరిగింది? పూలు పెట్టుకొని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎందుకు ఉన్నాడో తెలియదు ఆ పెద్ద ఆయనకి. ఆయన వెళ్ళాడు. అయ్యా, నేను ఉదయకాలం నుంచి నేను చూస్తున్నాను, ఇక్కడ కొనరు, ఇక్కడ అమ్ములు బాబు అని ఆయన చెప్పినప్పుడు ఆ పూల అమ్ముకునే ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. దానిని ఉపమాన రీతిగా శాలేమన్న దాన్ని కొంచెం వివరించాడు. ఈరోజు ఈ మింటలు ఎక్కారు కదా, ఈ మింటలు ఎక్కిన పిచ్చి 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 ఉన్నాయి. ఏంటంటే కొన్ని ఉన్నాయి. ఈరోజు పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో ఉన్న మాట అక్షరాలుగా చూస్తున్నాం. ఈరోజు ఫేస్బుక్లో కూడా పేరుకి క్రైస్తవులే, ఎంతమంది శత్రువులు ఉన్నారు అంటే శాలేమన్నకి హిందువుల్లో శత్రువులు ఉన్నారా అంటే క్రైస్తవుల్లో కూడా శత్రువులు ఉన్నారనే ఆ మాటని ఇక్కడ నెరవేరుతుంది. ఫేస్బుక్లో కూడా ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ ఉన్నారు.
మా తెలుగు తల్లికి మల్లెపూల దండని ఒకడు, ఇంకొకరేమో అంటే షేర్ చేసుకుంటున్నారు. షేరు అంటే ఏం షేర్ చేసుకుంటున్నారు? అక్కడ చక్కగా ఒక మాట చెప్పబడి ఉంది, మీ విరోధైన అపవాది గద్దించు సింహమలే ఎవరిని మింగుదని వెతుకు తిరుగుతూ ఉన్నాడని. ఇక్కడ హిందువులు ఎరగని వారు, ఇక్కడ క్రైస్తవుల్లో కూడా కొంతమంది పాస్టర్స్ ఈరోజు అన్నని ఇలాగా విమర్శిస్తూ ఉంటే తెలియని వ్యక్తులు ఈరోజు ఆలింగనం చేసుకుంటూ ఉన్నారు వాట్సాప్లో, అంటే ఫేస్బుక్లో. చూస్తున్నాడు, ఆయన లెక్కలు రాసుకున్నాడు. రెండో సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనములో ఒక రాజుగారు ఉన్నాడు. ఆ రాజుగారు వెళుతూ ఉన్నాడు. ఆ వెళుతున్న ఆ యొక్క ప్రయాణములో, ఆ మార్గములో రాజుని వెంబడిస్తున్న ఒక కుక్క లాంటి వాడు ఉన్నాడు. వీడి పేరు సిమ్మి. ఈ సిమ్మి అనేవాడు ఎంత నీచంగా అంటే, వీరందరూ సిమ్మీలుగా నేను పోల్చి చెబుతున్నానండి, ఒక్కసారి గుర్తుపెట్టండి, గుర్తించండి. ఈ సిమ్మీలు అంటే కుక్క. ఈ కుక్కలు ఒక్కసారిగా కరవాలని మూకుమ్మడిగా ఒక వ్యూహం ప్రకారముగా అన్న స్పష్టంగా సాక్ష్యం ఇచ్చాడు. ఏమనిచ్చాడు? అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28 వచన ప్రకారముగా తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ యొక్క మందని కాయటానికి దేని మీద దేవుడు అధ్యక్షుడిగా నిర్మించెనో ఆ యావత్తు మందని కాపాడుకునే బాధ్యత ఒక సంఘ కాపరికి ఉంది. ప్రస్తుత కాల పరిస్థితి బాగలేదు కనుక స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ సంఘమును కాయటానికి దేవుడు దేని యందు అధ్యక్షుడిగా నిర్మించెనో ఆ మందని కాయటానికి జాగ్రత్తగా ఉండమని దేవుని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. ఈ నేపథ్యములో ఆషామాషా కాదండి, ఒక కుటుంబాన్ని కట్టాలంటేనే ఒక కుటుంబంలో వ్యక్తులు ఒక కుటుంబాన్ని మోడల్గా కలుగుతున్న పరిస్థితులకి చాలా దినదినము క్షణ క్షణము భయముతో గండముతో ఈరోజు కుటుంబాలు ఉన్నాయి. కానీ కొన్ని కోట్ల మంది ప్రజలు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడు షాలేం రాజన్నని వెంబడిస్తున్నారు. జూమ్ యాప్ ద్వారా కానివ్వండి, మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా కానివ్వండి, లైవ్ ద్వారా కానివ్వండి, ఈరోజు ఎన్నో ప్రాంతాల నుంచి, అన్నా మీ పాటను బట్టి మేము మారామన్నా, అన్నా ఈరోజు నీవు ఇచ్చిన ఆ యొక్క సందేశాన్ని బట్టి నేను మారానన్నా, నేను ఉరితాడు వేసుకోబోయానన్నా, నీ యొక్క మాట నా ప్రాణం కాపాడిందన్నా.
అన్నలోకి వచ్చి, దేవుడే వచ్చి ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్న ప్రజలతో మాట్లాడుతూ ఉన్న ఈరోజు కళ్ళ ముందలే ఎన్నో సూచిక్రియలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో మహత్ కార్యాలు ఈ రోజు జరిగిస్తున్నాడు. ఈ చిలకలూరిపేట ప్రాంతంలోనే, ఈ ఏపీ రాష్ట్రంలోనే అతి మందిరము, పెద్ద మందిరము. ఎంత మందిరము ఊహకి అందదు, ఇక్కడున్న వారికి అందదు. దేవుడు.